అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. సీదా మ్యాటర్లోకి వెళ్తే nara lokesh గారిని the real Baahubali of Andhra Pradesh గా చిత్రీకరిస్తున్నారు ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా. nara lokesh గారిని the real Baahubali of Andhra Pradesh అని కొనియాడుతున్నారు నెటిజన్లు. ఎందుకంటే ఒక్కసారి అసలు బాహుబలి అని ఎందుకు పిలుస్తున్నారు ఒక్కసారి చూసే ప్రయత్నం ఉంటే చేద్దాం. ఒకసారి విషయంలోకి వెళ్తే ఈ ఫోటోలో మనం చూస్తే అర్థమవుతుంది, ఇతను జీరయ్య స్వామి. ఎక్కడైతే కాశీనాయన ఆశ్రమానికి సంబంధించి అక్కడ షెడ్లు తొలగించారో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలోని అటవీ శాఖ అధికారులు, అక్కడ ఉంటాడు ఈయన జీరయ్య స్వామి గారు. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి పేరు కేకే చౌదరి, ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమల శాఖకు సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్. ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే జీరయ్య స్వామితో nara lokesh గారు ఫోన్ కాల్ మాట్లాడుతున్నారు. అతను మాట్లా ఏం మాట్లాడాడు అనేది సోషల్ మీడియాలో ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. ముఖ్యంగా ఇక్కడ జరిగింది ఏంటంటే కడప జిల్లాలోని కాశీనాయన ఆశ్రమానికి సంబంధించి అక్కడ షెడ్లు తొలగించారు అటవీ శాఖకు సంబంధించిన అధికారులు. అసలు ఈ రాష్ట్రం ఇటువంటి ఏదైనా జరిగినా కూడా పైన ఉన్నటువంటి అధికారులు కానీ సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఇన్స్టెంట్గా తెలిసే అవకాశం ఉండదు. క్రమేపీ ఆ విషయం తెలుసుకున్నటువంటి nara lokesh గారు ఇమ్మీడియట్గా కడప జిల్లా వాస్తవులు అయినటువంటి కేకే చౌదరి గారిని అక్కడికి పంపించి పర్సనల్గా ఈయన దగ్గర ఫోన్ మాట్లాడించి ఇక మీదట ఏదైనా ఎటువంటి ఇష్యూ అయినా ఏ అవసరం ఉన్నా కూడా నాకే డైరెక్ట్గా ఫోన్ చేయండి మీరు అని చెప్పి జీరయ్య స్వామి గారికి nara lokesh గారు నెంబర్ ఇవ్వడం అంటూ జరిగింది. అసలు వివరాల్లోకి వెళ్తే nara lokesh గారు ఆయనతో ఏం మాట్లాడారు అని మనం పరిశీలించి చూస్తే, జీరయ్య స్వామి ముందుగా నా క్షమాపణలు, nara lokesh గారు ఇదే మాటలు జీరయ్య స్వామి గారితో మాట్లాడారు. ఒక మంత్రి హోదాలో IT పరిశ్రమల శాఖ మంత్రి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి nara lokesh గారు జీరయ్య స్వామి గారు దయచేసి క్షమించండి, తెలియకుండా తప్పు జరిగిపోయింది, ఇంకెప్పుడు ఇవి రిపీట్ కాకుండా నా వంతు నేను ప్రయత్నం చేస్తాను అని చెప్పి ఆయన క్షమాపణలు కోరడం జరిగింది. అప్పుడు అసలు ఈ సందర్భం అంతా ఏ ఎప్పుడు జరిగింది, అసలు ఎందుకు జరిగింది అనేది ప్రతి విషయం జీరయ్య స్వామి ద్వారా nara lokesh గారు దృష్టికి అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా అసలు క్షమాపణ ఒక మంత్రి హోదాలో ఉండి క్షమాపణలు చెప్పి మన రాష్ట్రంలోని ఎవరైతే కొత్తగా రాజకీయాల్లోకి రావాలనుకునే వాళ్ళు కానీ, సీనియర్ పొలిటీషియన్స్ కానీ, మేము ఒక స్థాయిలో ఉన్నాం, మంత్రి స్థాయిలో ఉన్నాం అనుకునే వ్యక్తులు కానీ, ఒక ప్రతిపక్ష నాయకుడికి కానీ, పెద్ద పెద్ద ఎంపీలకు కానీ, మాజీ మంత్రులకు కానీ, రాజ్యసభ ఎంపీలకు కానీ, ప్రతి ఒక్కరికి నాయకుడు అంటే ఇలా ఉండాలా, the real leader, the real leader అంటే ఎలా ఉండాలో ఒక మార్క్ అంటూ సృష్టించి పెట్టారు nara lokesh గారు. నేనైతే ఏ ఒక్క రోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక పొలిటీషియన్ క్షమాపణలు చెప్పడం నేను నిజంగా వినలేదు. ఒక సీఎం కొడుకు అయ్యుండి కూడా మినిస్ట్రీస్ అటు IT శాఖ అటు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి nara lokesh గారు క్షమాపణ చెప్పడం అనేది రియల్గా ఆ ఫోన్ కాల్ సంభాషణ వింటే మీకు అర్థమవుతుంది, కళ్ళల్లో నీళ్లు తెప్పించే విధంగా ఉంటుంది. అసలు లీడర్ అంటే సినిమాల్లో పుడతాయి కదా, బాహుబలి సినిమా ఎందుకు తీశారో, లేకుండా ఉంటే లీడర్ అనే సినిమా ఎందుకు తీశారో, ఆ స్టేచర్లో ఉండి అంత డౌన్ అంటే తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు అన్నట్లు nara lokesh గారు ఏదైతే తన మనస్ఫూర్తిగా చేసిన ఈ ప్రయత్నము ఫోన్ కాల్ చేసి ఏం చెప్పాడంటే, అయ్యా మీకు కాశీనాయన ఆశ్రమానికి మా ప్రభుత్వం పూర్తి స్థాయిలో అండగా ఉంటుంది, ఇంకెప్పుడు మా సైడ్ నుంచి మీకు తప్పులే జరగవు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఈ యొక్క ఆశ్రమానికి సంబంధించి ఏ అయితే షెడ్లు తొలగించారో ప్రభుత్వం తరఫున పూర్తిగా సహకారం అందిస్తాము. అందులో ముఖ్యంగా ఒక ఎంపీ ఫండ్స్ అనో లేకుంటే ఒక ఎమ్మెల్యే ఫండ్స్ అనో ఒక మినిస్టర్ ఫండ్స్ అనో ఉంటాయి, వాటి నుంచి కూడా కాదు, చేసిన ఈ తప్పుకి నా స్వయంగా నేను సంపాదించిన డబ్బులు నా వంతు నా డబ్బులు నేను ఇస్తాను, ఆ ఏదైతే ఆ డిస్ట్రక్షన్ జరిగిందో ఆ డిస్ట్రక్షన్ని మళ్ళీ కన్స్ట్రక్ట్ చేసి మీకు ఇస్తామని చెప్పినారు. సరే, అందరిలాగానే nara lokesh గారు ఇక్కడ చెప్పారు వెళ్ళారు అన్నట్లు ఉందేమో అని ఎవరైనా ఆలోచన చేయాలి. కానీ ఆయన నిన్ననగా ఆయన ఇచ్చిన మాట నిన్న మాట ఇచ్చాడు, ఈరోజు పొద్దున్నే కన్స్ట్రక్షన్ అంతా బిగిన్ అయిపోయినది కాశీనాయన ఆశ్రమంలో. The real leader అని nara lokesh గారిని నెటిజన్లు అయితే కొనియాడుతున్నారు. అందరు కూడా ప్రతి నాయకుడు కూడా ఈ దృష్టిలో పెట్టుకొని nara lokesh గారి లాగా గ్రౌండ్ టు the earth ఉండాలని చెప్పి నా భావన. మరీ ముఖ్యంగా మనం చూస్తే అదే జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ఎట్లున్నదో మనం ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఆ రోజుల్లో దాదాపు రెండు వందల ఇరవై మంది దళితుల్ని చంపేశారు. ఆ యొక్క ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వంలో ఏ ఒక్క రోజు క్షమాపణ చెప్పినోడు కాదు డాక్టర్ సుధాకర్ గారు. ఏది దళితుల్లో పుట్టి అంతకంత కష్టపడి ఒక డాక్టర్ లెవెల్కి ఎదిగి అందరికీ ఒక ట్రెండ్ సెట్టర్గా క్రియేట్ అయ్యి, అంటే మా వాళ్ళు ఇంత పెద్ద స్థాయికి చేరినాడు రా, ప్రతి ఒక్కరూ ప్రాణాపాయ స్థితిలో ఉంటే మా వాడి కాడికి వస్తున్నాడు అని చెప్పి దళితుల్లో గర్వంగా చెప్పుకుంటున్నారు డాక్టర్ సుధాకర్ గారిని. ఆయన్ని రోడ్డు పైకి తీసుకొచ్చి చేతులు వెనక విరిచి గుండు చేపించి ఆయన అంతటిగా ఆయన ఆత్మహత్య చేసుకునే విధంగా చేసింది గత ప్రభుత్వం. అది ఎక్కడ అంటే ఇటువంటి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి దృష్టిలో లేకపోవచ్చేమో. ముఖ్యంగా పోలీసులు ఒక పొజిషన్ కానీ లేదా ఒక మనిషిని ఆ రేంజ్లో హింసించాలంటే కనీసం ఆ సీఎం పరిధి అనేది ఉంటుందని నేనైతే అనుకుంటున్నా. ఆ రేంజ్లో అంటే డాక్టర్ సుధాకర్ గారు మాస్కులు అడిగిన సమయంలో ప్రతి ఒక్కరికి తెలుసు ఈ మాత్రం మాస్కులు అడిగినాడు ప్రభుత్వానికి సుధాకర్ గారికి ఏదో జరుగుతుంది అన్నట్లు. తర్వాత ఆయన చనిపోయే వరకు గవర్నమెంటు చనిపోకుండా ఆయనకు తనంత తాను దగ్గరుండి ఏందబ్బా నీ అవసరం అని చెప్పి తెలుసుకోవాలా. అటువంటి ఏ ప్రయత్నం చేయాల, మాకెదురుగా ఒకడు మాట్లాడినాడు వాడిని ఎలిమినేట్ చేయాల. ఇది గత ప్రభుత్వంలోని పెద్దల తాలూకా ఆలోచనలు. కానీ nara lokesh గారు అది పొరపాటైనా సరే, ఏదైనా ఒక పొరపాటున ఆయన సంబంధం లేకుండా జరిగినా కూడా దీన్ని నేను పునరావృతం కాకుండా నేను నన్ను నేను మార్చుకోవాలా, జరిగిన డ్యామేజ్కి రిపేర్ చేయాలా అని చెప్పి సారీ చెప్పడం అనేది రియలీ ప్రతి ఒక్కరూ కొనియాడుతున్న విషయం. ఇది ఇవాళ ముఖ్యమైన విషయం. మరో విషయంతో మరోసారి ముందుకు వస్తాను. ధన్యవాదాలండి.